ఈ సమ్మర్లో ఎక్కడ చూసినా రోడ్ల మీద ఫలూదా అని బండి కనిపిస్తూ ఉంటుంది కదా. నేను బయట అయితే ఎప్పుడు ట్రై చేయలేదు, ఎట్లా ఉంటుందేమో నాకు టేస్ట్ కూడా తెలియదు. నాకు బయట వాటర్ అంతగా పడవన్నమాట. సో ఒకసారి నేను షాప్లో డీమార్ట్లో చూసినప్పుడు నాకు ఇది ఫలూదా మిక్స్ కనిపించింది. సరే అని తెచ్చుకున్నాను అనమాట. ఇన్స్ట్రక్షన్స్ ఎలా ఇచ్చారో బ్యాక్ సైడ్ సేమ్ అట్లనే అదే విధంగా చేశాను. ఇంకా దానికి తోడు కొంచెం సబ్జా కూడా ఉంటే బాగుంటుంది కదా మామూలుగా వీడియోస్లో అవి చూసినప్పుడు. ఇంకా అవి కూడా కొంచెం సోక్ చేసుకొని సేమ్ యాజ్ it is కొంచెం ఎక్స్ట్రా గార్నిష్ కోసం ఇంకా డ్రై ఫ్రూట్స్ అవి కట్ చేసి వేసుకున్నాను, ఐస్ ముక్కలు వేసుకున్నాను, అంతా బాగానే ఉంది. తీరా ఇది తాగితే కనుక నా రియాక్షన్ అసలు అమ్మో రకరకాలుగా ఉంది మాస్టారు. నేను ఇంత ఓవర్ స్వీట్ అస్సలు కన్జ్యూమ్ చేయలేను అనమాట. నాకు ఇంత తీయగా ఉంటే ఏదైనా నచ్చదు. ఇది ఏమైపోయిందంటే రోజ్ ఫ్లేవర్ అనమాట, అందుకే ఇంత బాగా తెలుస్తుంది. కొంచెం లైట్గా ఉంటే బాగుండేది అనిపించింది. మా వాడైతే అసలు ముట్టను కూడా ముట్టలేదు. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా లేదా కామెంట్ చేసి చెప్పండి.